గత ప్రభుత్వం మోసాలతో ముందుకు పోయింది. వ్యవసాయానికి ఉచితంగా 24 గంటల కరెంట్ అని చెప్పి వాస్తవంగా ఇవ్వలేదు. 10, 11, 12 గంటలు ఇచ్చి తతిమ టైం సింగిల్ ఫేజ్ ఇస్తున్నవాళ్ళు. అదేవిధంగా ఒక్క భద్రాద్రి పవర్ ప్లాంట్ తప్పితే ఒక్క పవర్ ప్లాంట్ కూడా కొత్తగా టిఆర్ఎస్ ప్రభుత్వంలో నిర్మాణం మొదలై వాడు పూర్తి చేసింది లేదు అని చెప్పి నేను మనసు. మేము తప్పనిసరిగా కన్స్యూమర్స్కి మరింత మెరుగైన సేవలు అందించాలని అన్ని విధాలుగా జెన్కోని, ట్రాన్స్కోని, డిస్కామ్ని బలపరుస్తామని చెప్పి 327 యూనియన్ వర్కర్స్ని కూడా ఈ విద్యుత్ విభాగాన్ని బలపరచడంలో మిమ్మల్ని భాగస్వామ్యం చేస్తామని చెప్పి నేను మనం చేస్తున్నాను. మరి ఒకటైతే నేను కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి నీకు 100% హామీ ఇవ్వగలుగుతా. We are committed to the full rights of all trade unions, all workers. మీ హక్కులు తప్పనిసరిగా మీ రైట్స్ మా ప్రభుత్వం కాపాడుతుందని చెప్పి మాత్రం నేను ఈ వేదిక నుంచి నేను మీకు మాటిస్తున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగానైతే సమాజంలో అన్ని వర్గాలు చాలా సంతోషంగా ఉన్నాయి. నేను చెప్తున్నా కదా, రాజకీయాలకి సంబంధం లేవు, ఎవరు ఎమ్మెల్యే, ఎవరు ఎంపీ, ఎవరు మంత్రి అని తెలుసుకున్న వాళ్ళు కూడా ఏదో హ్యాపీనెస్. విద్యుత్ విభాగాన్ని బలపరచడంలో నిరంతరం సేవలు అందించడంలో మీ ఎంప్లాయీస్, మీ అందరి పాత్ర ఎంతో ఉందని నేను భావిస్తూ మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎంత మారుమూల ప్రాంతమైనా, పగలైనా రాత్రైనా, మరి ఎండైనా వానైనా, మరి సరిగ్గా మీరు కష్టపడి ఎలక్ట్రిసిటీ ఇవ్వడంలో మరి మీరు చేస్తున్న కృషికి మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. మీరు కొన్ని విషయాలు ఇక్కడ ఒక 327 యూనియన్ ఇంపార్టెంట్ డిమాండ్స్ మీరు పేర్కొన్నారు. EPF to GPF on par with government.
Implementing APSEB roles to artisan employees. Unmanned workers absorbed to as artisan employees. Promotions to all employees. Providing employment to the deceased unmanned workers. Rectification of revised scales. 2011 batch JLM arrears. GO number 6 dated 29/4/2020, second employment in Genco. Dispense చేయాలి. Immediately dispose deceased employment since long pending in Genco. Full time permission to YTPS employees repatriate to parent union, union building. మీరు కోరుతున్న అన్ని కూడా న్యాయమైన డిమాండ్స్గా నేను భావిస్తున్నాను. నేను ఆ శాఖ మంత్రి కాకపోయినా, మరి నేను ఆ శాఖ మంత్రి కాను కాబట్టి ఇమీడియట్గా నేను అది హామీ ఇవ్వలేను. కానీ తప్పనిసరిగా మీ డిమాండ్స్ ప్రభుత్వంలో అన్ని స్థాయిలో గట్టిగా మీ పక్షాన వాదిస్తానని చెప్పి మాత్రం నేను మాట. రాష్ట్రంలో జరుగుతున్న విషయాలు కూడా మీకు ఒక 2 నిమిషాలు మాట్లాడతాను. అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, మీరు చాలా చైతన్యవంతులు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడంలో మీరు కీలక పాత్ర పోషించారు. అసలు మొత్తం రాష్ట్రంలో ఒక యూఫోరియా అట్మాస్ఫియర్ ఉంది. అసలు పూర్తిగా స్వాతంత్రం వచ్చింది, స్వేచ్ఛ వచ్చిందనే భావన ఉంది. జనం ఎక్కడ పోయినా అసలు రాజకీయాలకు సంబంధం లేని వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయిపోయారు. అహంకారంతో, కళ్ళు నెత్తికెక్కిన పోకడతో, అవినీతితో ఈ రాష్ట్రాన్ని 10 ఏళ్ళు పరిపాలించిన వాళ్ళని మరి టాటా గుడ్ బై అని చెప్పింది ఈ రాష్ట్ర ప్రజానీకం అంతా. అనేక రకాలుగా రాష్ట్ర ప్రజల యొక్క కనీస మానవ హక్కులు కూడా గత ప్రభుత్వం హరించింది. మీకు నిరసన తెలియజేయడానికి, ప్రొటెస్ట్ చేయడానికి కూడా ఎన్నో ఆంక్షలు ఉండేవి. అని జెన్కో, ట్రాన్స్కో, డిస్కామ్లో మీరు ఎక్కడ పనిచేస్తున్నా తప్పనిసరిగా మీ విషయాలు నేను టేకప్ చేస్తానని చెప్పి ప్రభుత్వంలో మీకు పరిష్కారం అయ్యే విధంగా మీ ఉత్తమంగా మీ ఎమ్మడి ఉంటానని చెప్పి అన్ని పోరాటాలు అని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నాను. నేను గత 5 ఏళ్ళు నల్గొండ నుంచి పార్లమెంట్ సభ్యుడిని. నేను